ఈరోజు చాలా నేను ఒక పది పదిహేను ఏళ్ళ కిందట ఈ ప్రాంతం వచ్చేటప్పుడు కూడా ఇక్కడ పాండ్లు ఉన్నాయి చాలా. ఇది కొన్ని ఇక్కడ కూడా మనం ఫిషింగ్ ఎంపీ ఉండేది, చాలా ఆహ్లాదకరంగా ఉండేది. అవన్నీ కూడా బీడు పడిపోయి చాలా దినిగా ఉంది. మన శాఖ, మన జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలా దీని మీద మంచి అవగాహన ఉన్న వ్యక్తి, పట్టుదల ఉన్న వ్యక్తి, శ్రద్ధ ఉంది ఆయనకి. వారు మన మంత్రి అయ్యారు కనుక వారి దగ్గరికి వెళ్ళి సమస్యల మీద చెప్పండి. వీటిని కనీసం మనం ఒక నమూనా, ఒక మనం ఎప్పుడైనా పిల్లలు కానీ వచ్చినప్పుడు కానీ స్టడీ చేయడానికి కానీ ఒక అవకాశం ఉంటుంది. ఈ పాండ్లు ఏవైతే ఉన్నారో అన్నీ కూడా కొద్దిగా రైట్ చేసి ఇక్కడ కూడా రొయ్యలు కానీ చేపలు కానీ మనం పెంపకం చేస్తే ఒక స్టడీ లాగా ఉంటుంది. దానివల్ల చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా విస్తారమైన స్థలం ఉంది, చాలా ఉపయోగపడే స్థలం ఉంది. దీన్ని కూడా మనం చేసుకోవాలి. ఎందుకంటే సిక్స్ మంత్స్ అయింది కనుక ఇవన్నీ చేయాలి, అడ్వాన్స్గా ఉండాలి మనం. ఎందుకంటే గత ఉన్న పద్ధతులకి ఇప్పుడు అడ్వాన్స్గా మనం ఉంటే కొన్ని ఫలితాలు మనకు వస్తాయి. అధికారులు దాన్ని చేయాలి. అలాగే సోదరులు చాలా డిస్కషన్ చేసి చాలా విషయాలు చెప్పారు, అవన్నీ కూడా అధ్యయనం చేస్తాం.